తమ్ముడు లొల్లాయి ఈ చోరు అంటాడు క్యూన్యూస్ నాది కాదని. తమ్ముడు అరే నువ్వు ఛాయ పైసలు ఎయ్యురి నాకు అని ఎందుకు ఇట్లా దోషులు బట్టి అడిగినావు తెలంగాణ ప్రజల్ని? క్యూన్యూస్కు కోటి రూపాయల టర్న్ ఓవర్ దాటింది అని చెప్పేసి బదిలించుకుండు.
క్యూ న్యూస్ ఛానల్ పెట్టిన ఫస్ట్ నెలలోనే బ్రేక్ ఈవెన్లో ఉండే.
ఇంకో క్యూన్యూస్కు కోటి రూపాయల టర్న్ ఓవర్ అని చెప్పుకొచ్చిండు. ఎందుకు అని అంటే నేను అడిగినా కదా 1.5 CR ఎక్కడిదిరా నీకు అని చెప్పేసి అడిగినాం కదా, మీరు 10 లక్షల టర్న్ ఓవర్ లేదు నీకు మొత్తం కూడా, నీ ఆస్తులు, నీ భార్య పేరు మీద ఉన్న ఆస్తులు, నీ పేరు మీద ఉన్న ఆస్తులు, నీ హోండా కారు, యమహా బైక్ కలిపితే అని చెప్పేసి మనం అడిగినాం. అడిగినందుకు ఈయన టర్న్ ఓవర్ అని చెప్తుండు. ఈయనే లొల్లాయి మన బ్రదర్ శ్యామ్ని ఏమనొద్దు కానీ రైట్. లొల్లాయి ఏం చేసిండు అంటే ఇక్కడ క్యూన్యూస్ లోగో ఉండే, ఇది మనోళ్ళు బ్లర్ చేసారు. క్యూన్యూస్కు కోటి రూపాయల టర్న్ ఓవర్ అని చెప్పిండు. ఎందుకు చెప్పిండో చెప్తా, ఎందుకు చెప్పిండో చెప్తా, ఎందుకు చెప్పిండో చెప్తా, వినండి ఒకసారి దయచేసి. ఏం లేదండి, ఎందుకు చెప్పిండో అంటే ఏం లేదు మాట ఇలా మాయా మన్ను మశానం. ఇగో మనం 14 నిమిషాల 27 సెకండ్ల వీడియో ఒకటి చేసినాం. ఏం చేసినాము అని అంటే వీడి కోటి రూపాయలు ఎట్లా వచ్చినాయి, వీని కథ ఏంది, వీని వ్యవహారం ఏంది, అసలు కోటి రూపాయలు అని అన్నాడు, వీడు అఫిడవిట్లో పెట్టుకున్నాడు. గతంలో చూస్తే 10 లక్షలు లేవు ఆస్తులన్నీ వివరాలు చూస్తే, ఇవాళనేమో కోటిన్నర ఎట్లా దాటినాయి అని చెప్పేసి మనం ఓ వీడియో చేసినాం. ఇప్పుడు చూస్తున్నటువంటి మిత్రులకు కూడా ఎరికే అది. ఇగో గిదేగా వీడియో.
మాట్లాడేటటువంటి మాట పోయి మేడిపల్లి పిఎస్లా ఎవరి మీద, సుకుమార్ మీద ఆయన వాళ్ళ నుంచి ఆశించకుండా వాళ్ళ ఫోన్పే నెంబర్ అంతా కూడా లెస్ 10 లక్షల టర్న్ ఓవర్ ఉంది అని చెప్పేసి.
రైట్, ఇది అఫిడవిట్ను ప్లే చేసి మనం చెప్పినాం, నువ్వు కోటిన్నర ఏడుదిరా నీకు, అరే మళ్ళీ లొల్లాయి మళ్ళీ అని చెప్పేసి అడిగినాం మనం ఆ వీడియోలో. అడిగినప్పుడు వాటి సమాధానం చెప్పలేక జర ఆలోచించుకుంటూ నాకు నేను మిత్రుడు పంపించిండు ఓ వీడియో, అన్న ఇది చూడు అనని. నేను ఇది కాపీరైట్ వస్తుంది కాబట్టి నేను డిస్ప్లే చేయలేకపోతున్నా, వీడియో కూడా ప్లే చేసేది ఉండే. మీరు క్యూ న్యూస్ సంబంధించి ఆ శనార్థో ఏదో ఉంది కదా, అది శనివారితో ఏదో ఉంది, దాంట్లో చూస్తే కనుక మీకు 5 లక్షలు సబ్స్క్రిప్షన్ దాటిన శనార్థి పత్రిక అని ఒకటి పెడతాడు, ఇంకోటి ఇదోటి ఉంది. సో దాన్ని మనోళ్ళు ఇట్లా స్క్రీన్ షాట్ తీసి పంపించారు. సో ఎందుకు ఈ అంశాన్ని నేను మీకు ఈ ఆధారం అనగానే చూపిస్తున్నా అంటే చూడురి, క్యూన్యూస్కు కోటి రూపాయల టర్న్ ఓవర్ దాటింది అని చెప్పేసి బదిలించుకుండు. డైరెక్ట్గా kranthi నువ్వు అడిగినావు కదా, నేను నీకు సమాధానం చెప్తున్నా అనలేక క్యూన్యూస్కు కోటి రూపాయల టర్న్ ఓవర్ అని చెప్పేసి చూపించాడు. చిన్నగా నేను మీకు మాటలు వినిపించే ప్రయత్నం చేస్తా, ఒక 5 సెకండ్లే వినిపిస్తా, ఎక్కువ కంటే వినిపించ మీకు. దయచేసి మిత్రులందరూ కూడా అలర్ట్గా ఉండాలి ఈ విషయంలో. ఎంత దారిదోపిడి దొంగ చోరు మాటలు అన్నీ కూడా ఒక్కటి పనికిరాని అంశం. ఇగో
మీ అందరికి తెలుసో తెలియదో, క్యూ న్యూస్ ఛానల్ పెట్టిన ఫస్ట్ నెలలోనే బ్రేక్ ఈవెన్లో ఉండే.
క్యూన్యూస్ ఛానల్ పెట్టిన ఫస్ట్ నెలలోనే బ్రేక్ ఈవెన్ ఉండే. క్యూన్యూస్ ఛానల్ పెట్టిన ఫస్ట్ నెలలోనే బ్రేక్ ఈవెన్ ఉండే. విన్నరా అందరూ? క్యూన్యూస్ ఛానల్ పెట్టిన ఫస్ట్ నెలలోనే బ్రేక్ ఈవెన్ ఉండే. మళ్ళొకసారి వినిపిస్తా మీకు, ఎందుకు ఇంత గట్టిగా చెప్తున్నావు నువ్వు అని చెప్పేసి కొంతమంది బుడ్డలో వస్తారు.
మీ అందరికి తెలుసో తెలియదో, క్యూ న్యూస్ ఛానల్ పెట్టిన ఫస్ట్ నెలలోనే బ్రేక్ ఈవెన్లో ఉండే.
రైట్ రైట్ తమ్ముడు చాలు నాన్న చాలు, మనోడు బాగా ఊతా ఉన్నాడు. ఇక ఈ దిగమింగుకోలేక ఆ వీడియో ఇందాక చూపించిన వీడియో పబ్లిక్లో బాగా సర్క్యులేట్ అయింది, చాలామంది పెట్టుకున్నారు, చాలామంది ఎస్ ఇది నిజం. మీరు కింద కామెంట్లలో కూడా చూడరు, క్లియర్గా చాలామంది కూడా సంఘీభావం తెలిపారు, మీరు చెప్పినటువంటి అంశాలు నిజం, మీరు చెప్పింది వాస్తవం అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. సో ఆ రెస్పాన్స్ మనోడు తట్టుకోలేక సో మొత్తానికి ఈ వీడియో చెప్పిండు, చెప్పగానే చెప్పిండు. ఏంది కథ అని అంటే నేను చెప్తాను వినండి. ఇంకో క్యూన్యూస్కు కోటి రూపాయల టర్న్ ఓవర్ అని చెప్పుకొచ్చిండు. ఎందుకు అని అంటే నేను అడిగినా కదా 1.5 CR ఎక్కడిదిరా నీకు అని చెప్పేసి అడిగినాం కదా, మీరు 10 లక్షల టర్న్ ఓవర్ లేదు నీకు, మొత్తం కూడా నీ ఆస్తులు, నీ భార్య పేరు మీద ఉన్న ఆస్తులు, నీ పేరు మీద ఉన్న ఆస్తులు, నీ హోండా కారు, యమహా బైక్ కలిపితే అని చెప్పేసి మనం అడిగినాం. అడిగినందుకు ఈయన టర్న్ ఓవర్ అని చెప్తుండు. నేను అడుగుతా ఉన్నా మళ్ళొకసారి తమ్ముడు లొల్లాయి, నువ్వు నాకు అర్థం కాని అంశం ఏంది అని అంటే, మరి నీకు బ్రేక్ ఈవెన్ ఫస్ట్ మంత్లోనే వచ్చింది, ఫస్ట్ మంత్లోనే నువ్వు కోటి రూపాయలు సంపాదించినావు అని అనుకుంటే నువ్వు చాయ్ పైసలకు పైసలు ఎందుకు అడిగినావు నాయన? తమ్ముడు అరే నువ్వు చాయ్ పైసలు ఎయ్యురి నాకు అని ఎందుకు ఇట్లా దోషులు బట్టి అడిగినావు తెలంగాణ ప్రజల్ని? ఎవరిని చీట్ చేద్దామని అడిగినావు? ఎవరిని చీట్ చేద్దామని అడిగినావు నువ్వు? చాయ్ పైసలు ఎందుకు అడిగినావు నువ్వు? నీకు బ్రేక్ ఏమైనా వచ్చింది కదా. నోట్ this your honour, ఇది నోట్ చేసుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. వాడికి ఛాయ్ పైసలు ఎందుకు అడిగిండు? నాకు బ్రేక్ ఏమైనా వచ్చింది ఫస్ట్ నెలలోనే అని అన్నాడు. క్యూ న్యూస్ కోటి రూపాయల టర్న్ ఓవర్ అని ఇంత పెద్దగా రాసిండు. నువ్వు ఛాయ్ పైసలు ఎందుకు అడిగినావు తెలియదా? ఛాయ్ పైసలు అడిగి అన్నలారా, అక్కలారా, అమ్మలారా, మీ వాట్సాప్ అంటాడు. అది కూడా అనరాక వాట్సాప్ అని అంటాడు. వాట్సాప్ కూడా కాదు, ఫోన్పేలలో ఒక 5 రూపాయలు పంపుర్రి అని అడుగుతాడు. ఇట్లా చేతులు పెట్టి పైన కెమెరా పెడతారు, అదేదో సినిమాలో బ్రహ్మానందం పెట్టినట్టు పైన కెమెరా పెట్టి ఇట్లా అడుగుతాడు. ఎందుకు అడిగినావు నువ్వు? నీకు బ్రేక్ ఈవెన్ వచ్చింది, నువ్వు బ్రేక్ ఈవెన్ అయ్యి నువ్వు మొత్తం మొత్తం కుల్లగొట్టినావు కదా సంస్థను మొత్తం. నువ్వు ఎందుకు అడిగినావు మరి ఛాయ పైసలు ఎందుకు అడిగినావు? ఇవాళ మళ్ళీ కోటి రూపాయలు టర్న్ ఓవర్ అని ఎందుకు రాస్తావు? అసలు క్యూ న్యూసే నాది కాదని అంటావు. ఇప్పుడు క్యూ న్యూస్ నేనే చేసిన, TV99లో ఓ ఇంటర్వ్యూ చేసిన, ఒక 4 ఏళ్ళ కిందనో 3 ఏళ్ళ కిందనో ఇచ్చిండు ఇంటర్వ్యూ, అడిగితే ఇచ్చిండు. ఆ ఇంటర్వ్యూ స్టోరీ కూడా చెప్తా. చాలా ప్రశ్నలు అడిగిన, మీరు ఆయన పైన పెట్టిన కేసులు ఏవైతే ఉన్నాయో ఆ కేసులలో వివరాలు కూడా అడిగిన. మీరు కావాలని ఒక అమ్మాయిని ఇబ్బంది పెట్టారట కదా అని అడిగిన, నా స్టైల్లో నేను అడిగిన.
ఇబ్బంది పెట్టిరట కదా అని అడిగిన, మీరు ఎక్స్ట్రాక్షన్ చేస్తారట కదా అడిగిన, మీరు బ్లాక్ మెయిలర్ అట కదా అని అడిగిన, చాలా ప్రశ్నలు ఉన్నాయి దాంట్లో. గతంలో కనుక మీరు చూస్తే కనుక అది కనిపిస్తుండే. సో అప్పుడు కూడా మంచి వ్యూవర్షిప్ వచ్చింది దానికి, చాలామంది కూడా దాన్ని కూడా ఓన్ చేసుకున్నారు. సో అటువంటి ప్రశ్నలు అడుగుతూ ఉంటే మెల్లగా ఒక ఫోన్ అందుకొని ఓ మెసేజ్ పెట్టుకున్నాడు. ఏది ఏమైనా ఆన్ ఆఫీస్లోనే చేసినాం అన్నట్టు, ఈయనే పిర్జాదిగూడలో ఆఫీస్ చేస్తే మెసేజ్ పెట్టుకున్నట్టుండు. సడన్గా లైట్లు అన్నీ ఆఫ్ అయినాయి. ఏంది ఏంది అని అంటే అన్నీ ఆఫ్ అయినాయి అని అన్నాడు. అంటే ఓ అర్ధగంట వెయిట్ చేస్తామరా, అయిపోయిన తర్వాత మళ్ళీ కంటిన్యూ చేస్తామని అన్నాం ఇంటర్వ్యూ. లేదు లేదు, ఇది ఇప్పటిదాకా ఎంతసేపు అయిందో ఇది అప్పటిదాకా అప్లోడ్ చేసుకోర్రి, నేను కావాలంటే మళ్ళీ తాపిస్తాను అన్నాడు. ఏ కథం రామునాం కట్ చేస్తే ఈ స్టోరీ నాకు మళ్ళీ ఓ పిల్లగాడు చెప్పిండు. ఆ ఛానల్లో పనిచేసినటువంటి ఒక సోదరుడు బయటకు వచ్చిండు. నేను సందర్భానుసారంగా ఒక ఆడ కలిసినాం, ఓ చిన్నపాటి దావత్లో ఓ పెళ్ళికి పోతే కలిసినాం. అన్న నేను గుర్తున్నా నాన్న అన్నాడు. ఎవరు నువ్వు అని అన్నా. నువ్వు ఇట్లా ఇంటర్వ్యూ చేయనీకి వచ్చినావు, ఆ రోజు కరెంటు పోయింది అని అన్నాడు. అవును అని అన్నా. అంటే అవును ఆ రోజు కరెంటు పోలే, కరెంటు బంద్ చేయించిండు అని అన్నాడు. ఏం దుర్మార్గం రా నాయన నువ్వు అయితే, నీ తెలివికో దండం నీకో దండం. నిజంగా ఎవరికొస్తే అంత క్రిమినల్ థాట్స్ ఎవడు వస్తాయి? ఇంటర్వ్యూ అవుతా ఉంటే ఫోన్ తీసుకొని ఇట్లా చేయాలన్న థాట్ ఎవరికి వస్తుంది? అది నువ్వు నీ వ్యవస్థ. సో వీటికి సమాధానాలు చెప్పు. నేను ఏమంటా ఉన్నా అంటే, నువ్వు క్యూ న్యూస్కు కోటి రూపాయల టర్న్ ఓవర్ అన్నావు కదా, నువ్వు ఛాయ్ పైసలు ఎందుకు అడిగినావు? దానికి సమాధానం చెప్పు. నువ్వు ఛానల్ పెట్టినటువంటి కొన్ని రోజులకే అడిగినావు కదా, నీ ఛానల్ వేదికనే క్యూ న్యూస్కు పైసలు ఇర్రి, 5 రూపాయలు ఇర్రమ్మా, 10 రూపాయలు ఇర్రమ్మా, నీ దండం పెడతానమ్మా కాంచనమ్మా అని చెప్పేసి కాళ్ళు మొక్కుతా అని అడిగినావు కదా, ఎందుకు అడిగినావు? నీకు టర్న్ ఓవర్ ఉన్నప్పుడు ఎందుకు దోసుకున్నావు అంటే, నువ్వు అక్కసుగా నువ్వు కావాలని చెప్పేసి తెలంగాణ ప్రజల సొమ్ము దోసుకోవాలని చెప్పేసి దురుద్దేశంతో కావాలని ఈ ప్రయత్నానికి ఒడిగట్టినావు అన్నట్టుగా కనిపిస్తూ ఉంది. నీకు టర్న్ ఓవర్ వచ్చిన తర్వాత నువ్వు పైసలు ఎందుకు అడిగినావు అంటే డబ్బులు సంపాదించాలన్న కాంక్ష తప్పించి నీ దగ్గర ఏం లేదు అని అనుకుంటున్నాం మేమైతే, గట్లే అనుకుంటున్నాం, అంతే కదా. నీకు కూడా డబ్బులు సంపాదించాలని కాంక్ష తప్పించి ఇంకా పెద్దగా ఏం లేదు కనిపిస్తూ ఉంది ఆడ. లేకపోతే నువ్వు డబ్బులు అడుగు, ఆ రోజు డబ్బులు అడిగినావు, మళ్ళా కొన్నిసార్లు అడిగితే అంటాడు క్యూ న్యూస్ నాది కాదు. క్యూ న్యూస్ నీది కాదన్నప్పుడు నువ్వు క్యూ న్యూస్ నాది కాదు అన్న వీడియో ఉంది, ఆ వీడియో నీకు చూపిస్తా రేపు. అదేవిధంగా క్యూ న్యూస్ నాది కాదు అని అంటాడు, వీడే అంటాడు, వీడే ఈ చోరు అంటాడు, ఈ చోరు అంటాడు క్యూ న్యూస్ నాది కాదని. ఈ వీడియో చూపిస్తా. ఇంకొక వీడియో ఏంది అని అంటే చాయ్ పైసలు అడుగుతాడు కదా, ఆ వీడియో కూడా చూపిస్తా. ఈ వీడియో కూడా ప్లే చేసేటందుకు ప్రయత్నం చేస్తా, కానీ ఇది మన కాపీరైట్ ఇష్యూ వస్తుంది, అందుకోసమే ప్లే చేయడం లేదు. దయచేసి గమనించుకోండి మీరు. ఈ తప్పులు మానుకో, ఈ వరుస క్రమేపీ తప్పులు మానుకో. నేను మొదట చెప్పినా కదా, పిల్లి పాలు తాగుకుంటా నన్ను ఎవరు చూస్తలేరు అనుకుంటుంది, సంకలు గుద్దుకుంటా మరి పాలు తాగుతుంది అని చెప్పేసి అన్నా కూడా. ఇది ఆబాపతి పిల్లే, గండు పిల్లి ఇది, కాకపోతే నల్లని గండు పిల్లి ఇది.
దొంగ దుర్మార్గుడా, ఎంతమంది జీవితాలను ఆగం చేసినావు నువ్వు, ఎంతమంది జీవితాలను ఆసరా అని వచ్చి నీ కాడ పనిచేసేటటువంటి నీ ఆఫీస్లో వండుకొని నీకు పని చేసి ఊడిగం చేసి నిన్ను ఈ స్థాయికి తీసుకొచ్చినటువంటి ఎంతోమందిని వాడుకొని వదిలేసినావు నువ్వు. ఒక అంటే నేను ఏమంటారంటే తిరుగుబోతూ అంటారు నిన్నైతే. నేను ఇట్లా అంటున్నాను అని చెప్పేసి కొంతమంది మనోభావాలు దెబ్బతిన్నా కూడా ఎస్ నేను అడుగుతున్నా బ్రదర్, నేను ఒకటి అడుగుతున్నా, నీకు బ్రేక్ ఈవెన్ వచ్చింది, కోటి రూపాయలు సంపాదించు నువ్వు, సంతోషం సంతోషం. నువ్వు వ్యాపారం అని పెట్టుకున్నావో ఎట్లా పెట్టుకున్నావో కోటి రూపాయలు సంపాదించినావు మొదటి నెలలో, బాగుంది. నువ్వు చాయ్ పైసలకి ఎందుకు అడిగినావు, దానికి సమాధానం చెప్పు. నువ్వు ఈ క్యూన్యూసే నాది కాదు, ఇది సొసైటీది ఇది అని అన్ను. ఆ సొసైటీ ఎవరిది అసలు? క్యూన్యూస్లో నీది కాదన్నప్పుడు బ్రేక్ ఈవెన్ క్యూన్యూస్కి వస్తే నువ్వు నీ అఫిడవిట్లో ఎందుకు పెట్టుకున్నావు? క్యూన్యూస్లో సుదర్శన్ పనిచేస్తుండు, సుదర్శన్ ఎందుకు కొనుక్కోలేదు కారు? క్యూన్యూస్లో శ్యామ్ పనిచేస్తుండు, ఎందుకు కొనుక్కోలేదు కారు? క్యూన్యూస్లో వెంకటేష్ పనిచేస్తాడు, వెంకటేష్ ఎందుకు కొనుక్కోడు కారు? క్యూన్యూస్లో రవీందర్ పనిచేస్తాడు, రవీందర్ ఎందుకు కొనుక్కోడు కారు? క్యూన్యూస్లో ఎడిటర్లు ఉంటారు, ఆ ఎడిటర్లు ఎందుకు కొనుక్కోరు కార్లు? చెప్పండి, వీటికి అన్నిటికి సమాధానం చెప్పండి. వాళ్ళకెందుకు రాదు బ్రేక్ ఈవెన్? వాళ్ళకెందుకు రాదు బ్రేక్ ఈవెన్? వాళ్ళు ఎందుకు గారు ఎమ్మెల్సీలు? వాళ్ళు ఎందుకు గారు ఎమ్మెల్యేలు? వాళ్ళు ఎందుకు పోటీ చేయరు ఎమ్మెల్సీల లెక్క, ఎమ్మెల్యేల లెక్క, ఎంపీటీసీల లెక్క, ఎంపీల లెక్క ఎందుకు? నువ్వే మొత్తం ఏదో జుట్లకించి వచ్చినట్టు ఫీల్ అయిపోతావు నువ్వు. సరే, సందర్భం వచ్చింది కాబట్టి మీకు నిజానిజాలు చూపించాలి కాబట్టి నేను చెప్పిన పూర్తి ఆధారాలతోటి మళ్ళా రేపు మళ్ళీ వీడియోలో చూద్దాం. రైట్, ఇది వెలుగు దినపత్రికలో ఉన్నటువంటి వార్త. అసలు ఎందుకు వచ్చింది వార్త? ఆధారాలు అంటే వచ్చింది కదా.